హాయ్ అండి అందరికీ. నేనైతే దర్శితకి ఫ్లాష్ కార్డ్స్ ఏమో ఆన్లైన్లో పర్చేస్ చేశాను. కావాలంటే బుక్ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి, అడిగి మీరు కూడా చూపించవచ్చు. ఫస్ట్ పిల్లలకి ఫ్లాష్ కార్డ్స్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ ఫుల్గా ఉన్నాయి అంటేనే స్టార్ట్ చేయాలి. ఆకలి వేస్తుంది, ఇంకా నిద్ర వస్తుంది, వాళ్ళు ఫ్రెష్గా లేరు అన్నప్పుడు ఏదో నేర్పించాలి అన్నట్లు నేర్పించకండి. రోజులో ఒకసారి చూపిస్తే చాలు, ఐదు నిమిషాలు వాళ్ళతో కేటాయిస్తే చాలు, వాళ్ళు చక్కగా వాళ్ళ మైండ్ పవర్ బాగుంటుంది. ఈ ఫ్లాష్ కార్డ్స్ని స్టార్ట్ చేసేటప్పుడు మన వైపు పేరు ఉండేటట్లు వాళ్ళ వైపు పిక్చర్ ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా ఫ్లాష్ కార్డ్ని పట్టుకునేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో దీన్ని ఇక్కడ పట్టుకుని రైట్ హ్యాండ్తో స్క్రోల్ చేస్తూ ఉండాలి. ఇలా చేసి ఇది పైనాపిల్ పైనాపిల్ ఇది పైనాపిల్ ఇది అలా చూడు అని చెప్పకూడదు. ఫ్లాష్ కార్డ్స్ మీన్ ఎంత తొందరగా ఫ్లాష్ చేస్తే అంత ఇది. మనకి ఎంత తొందరగా మన చేతితో చేసుకోగలమంటే అంత తొందరగా ఫ్లాష్ చేసి చూపిస్తుండాలి. అలా ఐక్యూ పవర్ బాగానే ఉంటుంది. ఈ ఫ్లాష్ కార్డ్స్ని చూపిస్తున్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు అంటుంటారు కదండి, ఇప్పటి నుంచి ఎందుకు పిల్లల మీద ప్రెషర్ పెట్టేస్తున్నారు, చదువు ఇప్పటి నుంచి ఎందుకు అంటారు కదా. ఇదైతే చదువు కోసం అయితే కాదండి, ఓన్లీ పిక్చర్ ఐడెంటిఫై కోసం మాత్రమే. మేమైతే చదువు కోసం అయితే చెప్పట్లేదు, తను గుర్తించగలగలదు అని మాత్రమే చూపిస్తున్నాం వీటిల్ని. అంతే. నేను తీసుకున్న ఫ్లాష్ కార్డ్స్ అయితే fruits, vegetables, animals, country flag flash cards, ఇంకా ఆపోజిట్ వర్డ్స్, ఇంకా ఇందులో కలర్స్ ఉంటాయి, సైజులు ఉంటాయి, షేప్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఏజ్ బట్టి వాటిని చూపించాలి పిల్లలకి. నేను దర్శితకైతే ఇవి ఫైవ్ మంత్స్ ఉన్నప్పటి నుంచి అయితే చెప్తున్నానండి. తను చెప్పిన నైన్ మంత్స్కి అయితే వీటిని గుర్తించడం స్టార్ట్ చేసిందండి. ఏది ఏంటి అని చెప్పితే తీయగలిగేది. అలా అందరి పిల్లలు ఇన్ని మంత్స్ తీసుకుంటారని ఏం లేదు. ఒక్కొక్కరి పిల్లల మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి తొందరగా వచ్చేయచ్చు, కొంతమందికి లేట్గా వస్తాయి. వాళ్ళ మైండ్ సెట్ బట్టినే వాళ్ళు నేర్చుకుంటారు. India, Afghanistan, Argentina, Australia, Austria, Bangladesh, Belgium, Brazil, Bulgaria, Canada, China, Chile, Colombia, Denmark, Egypt, France, Georgia, Germany, Ghana, Iceland, Indonesia, Iran, Iraq, Japan, Spain, United Kingdom, United States of America. Complete flash cards. Okay. Carrot, capsicum, lemon, pumpkin, sweet potato, French beans, eggplant, potato, corn, cauliflower, ladies finger, chillies, green peas, spinach, turnip, cucumber, cabbage, garlic, bitter gourd, chillies, green peas, spinach, turnip, cucumber, cabbage, garlic, bitter gourd, mushroom, onion, beetroot. Complete.
Fox, rabbit, sheep, camel, gorilla, bull, duck, kangaroo, yak, goat, rhinoceros, cat, chimpanzee, cow, zebra, lion, turkey, hippopotamus, hen, dog, monkey, cheetah, deer, elephant, bear, donkey, tiger, horse, fox, rabbit, sheep. Complete animals. Fruits చూద్దామా? రెడీయా? సరే. Cherry, nectarine, pineapple, plum, papaya, mango, raspberry, lychee, guava, melon, blueberry, blackberry, pear, grapes, sapodilla, orange, jambul, avocado, banana, pomegranate, peach, kiwi, custard apple, guava, melon, blueberry, blackberry, pear, grapes, sapodilla, orange, jambul, avocado, berry. Complete fruit.
Big opposite word small. Hot. Hot. Hot opposite word cold. Awake. Sleep. Full. Full opposite word empty. ఇందులో లే. డ్రై. వెట్. డ్రైకి ఆపోజిట్ వర్డ్ వెట్. ఫుల్. ఫుల్కి opposite word push. Front. ఫ్రంట్కి opposite word back. Liquid. Liquid opposite word solid. Solid. Short. Short పొట్టి. టాల్ పొడవు. హెల్దీ. హెల్దీ కూడా తినొచ్చు. అన్హెల్దీ తినకూడదు, తినకూడదు. మెనీ ఎక్కువ. ఫ్యూ కొన్ని. సిట్. స్టాండ్. దర్శి స్టాండ్. స్టాండ్. సరే సర్లే, నిల్చోద్దు, కూర్చో కూర్చో. Day. Day, this is day time. Night. డేకి ఆపోజిట్ వర్డ్ నైట్. అండర్ కింద. అవర్ పైన. Darshi come come. Go go. Laugh laugh. Cry cry. Fresh fresh బాగుంది. స్టైల్ భలే పాడైపోయి. ఫర్ దూరం. ఫర్ దూరం ఉంది. క్యాట్ నియర్ దగ్గరగా ఉంది. New shoe. New. న్యూకి ఆపోజిట్ వర్డ్ ఓల్డ్. రా ఇంకా వండలే రా. కుక్కుడు కుక్కుడు. ఓల్డ్. ఓల్డ్కి opposite word young. Young. Black. బ్లాక్కి opposite word white. Darshi closed open close close opposite word open. Today complete flash cards. అది.
ఈ వీడియో అయితే చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.